అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణంలోని అంబేద్కర్ పార్కులోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన దుండగులు బిఆర్ అంబేద్కర్ విగ్రహ ధ్వంసం కేసును ఛేదించిన పోలీసులు అనకాపల్లి జిల్లా పాయికరావు పట్టణంలోని అంబేద్కర్ పార్క్లోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన దుండగులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పాయికరావు పోలీసులు ఈ రోజు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు నిందితుల్లో ఒకరు మైనర్ కావడంతో జువాయినల్ హోమ్ కు తరలింపు వివరాలు వెల్లడించిన నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు పాయకరావు పేట సిఐ అప్పన్నలు కేసు దర్యాప్తును సకాలంలో ఛేదించిన పోలీస్ సిబ్బందిని డీఎస్పీ శ్రీనివాసరావు అంబేద్కర్ ఆవిడ జయలక్ష్మి అని చెప్పేసి ఆమె ఆ పార్క్ ని లాక్ చేసుకుని వెళ్ళిపోయారు ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళిపోయారు తిరిగి మూడో తగతిని వచ్చి చూసుకునేసరికి లోపల అంబేద్కర్ గారి యొక్క తన విగ్రహాన్ని డామేజ్ చేయడం జరిగింది ఆ విషయాన్ని ఇమీడియట్ గా ఆమె మన కాయకురాపేట పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ రూపంగా లాక్ చేయడం జరిగింది ఇమీడియట్ గా ఈ విషయాన్ని మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు శ్రీ కుషన్ సిన్హా ఐపిఎస్ గారికి ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మన పాయపురపేట ఎస్హెచ్ఓ హెచ్ఓ అప్పన్ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశారు టేకప్ చేసి సీనా సోఫన్స్ విజిట్ చేశారు తెప్పించారు తెప్పించి అక్కడ అంతా కూడా సైంటిఫిక్ గా అంతా ఎవిడెన్స్ అంతా కూడా సెక్యూర్ చేయడం జరిగింది అలాగే అక్కడ సీన్ లో ఒకటి సీజ్ చేయడం జరిగింది అట్లాగే అక్కడ డమ్ కాల్స్ అన్ని కూడా టవర్ డం అంతా తీయడం జరిగింది టవర్ డంప్ తీసుకొని అనాలసిస్ చేయడం జరిగింది అట్లాగే సిసి కెమెరాలు ఇవన్నీ కూడా వెరిఫై చేయడం జరిగింది అయితే ఈ వాళ్ళు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ వెరిఫికేషన్ లో కొన్ని సస్పెక్టెడ్ నెంబర్స్ వచ్చినాయి ఆ నెంబర్స్ అన్నిటి కూడా ట్రాక్ చేస్తూ ఎనాలిసిస్ చేసుకుంటూ వార్తలకు సీడిఆర్ పెట్టి ఎనాలసిస్ చేశారు ఆ సందర్భంలో ఈ ఎవరైతే మన పాయక్రోపేట చెందిన ఒక జునల్ మరియు షేక్ మెహబూబ్ బషీర్ అని చెప్పేసి పాయక్రోపేట వీళ్ళు ఏంటంటే గాంజాకి అలవాటు పడి గంజాయి తాగడం ఆ అక్కడికి వెళ్ళి ఆ పార్క్ లో తాగడం ఆ మతలో వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం తెలియకుండా బిహేవ్ చేస్తుండేవారు వాళ్ళు ఆ రోజున అంబేద్కర్ గారి విగ్రహాన్ని డామేజ్ చేయడం జరిగింది అది ఏంటంటే ఈ జోన ఎవరైతే ఉన్నారో ఆయనకి దుర్గా ప్రసాద్ అని చెప్పేసి ఆయనకి మధ్య వాళ్ళ ఫ్యామిలీకి మధ్య గొడవలు ఉన్నాయి ఒకవేళ ఇదైనా చేస్తే ఆయన ఎక్కువగా అక్కడికి వెళ్ళి త్రాగుతుంటాడు కాబట్టి అంటే అక్కడ ఆ ఏరియాలో వాళ్ళు మూవ్ అవుతుంటారు అక్కడే కాస్త మందరు తాగడం చేస్తుంటారు ఇది ఆయన మీదకి మళ్లించాలన్న ఉద్దేశంతో ఈయన చేశారు అని చెప్పేసి ఆ అని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది ఈ రోజున వీరిద్దరినీ కూడా తాండవ జంక్షన్ లో ఆ అనుమానాస్పదంగా వాళ్ళు మూవ్ అవుతుండగా సిఐ గారు వారి సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు ఇంట్రాగ్రేట్ చేయగా అందులోని ఒక వ్యక్తి తాలూకా వయసు పదిహేడు సంవత్సరాల భావించడం జరిగింది అలాగే రెండో వ్యక్తి షేక్ మహబూబ్ ని కూడా అదుపులోకి తీసుకున్నారు ఈ కోర్టులో రిమాండ్ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఇందులోని ఫర్దర్ గా ఎస్సీ ఎస్టీ చట్టాన్ని కూడా యాడ్ చేయడం జరిగింది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ నేను తీసుకోవడం జరుగుతుంది ఎస్పీ గారి ఉత్తర్వులు మేరకు అట్లాగే ఈ కేసులో చాలా తక్కువ కాలంలో చాలా చక్కగా సైంటిఫిక్ ఎవిడెన్స్ ని సైంటిఫిక్ ఎవిడెన్స్ ని వినియోగించుకొని కేసుని ఇన్వెస్టిగేషన్ చేసిన అప్పన్న గారికి మరియు సతీష్ అనే కానిస్టేబుల్ హోమ్ గార్డ్ మదీనా గారిని ఈ వీళ్ళని అభినందిస్తున్నాము ఎస్పీ గారు కూడా ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఈ కేసు డిటెక్ట్ అయిందని చెప్పగానే సార్ కూడా అభినందిస్తూ రివార్డ్ రోల్ కూడా పెట్టమని చెప్పారు ఇమిడియట్ గా రివార్డ్ రోల్ కూడా వీళ్ళని పంపించడం జరుగుతుంది నేను కూడా ఈ కేసుని ఇమీడియట్ గా డిటెక్ట్ చేసినందుకు గాను సిఐ గారిని సీఐ ద్వారా సిబ్బంది సతీష్ మరియు మదీనా గారిని కూడా అభినందిస్తున్నాము థ్యాంక్ యూ అండి మరి ఈ ధ్వంసం చేయడానికి గల కారణం ఏంటంట మోటివ్ ఏంటంటే